నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు ఉంటాయన్న vinukonda నియోజకవర్గ Congress party incharge Atluri Vijay Kumar. YS షర్మిలతో ఆంధ్రాలో పూర్వ వైభోగం త్వరలోనే రానున్నదని వెల్లడి. vinukonda పట్టణ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుపై ఫిర్యాదు చేసిన అఖిలపక్షాల నాయకులు. అంగన్వాడీ ముస్లిం మహిళపై జరిగిన దాడిని ఖండించిన పల్నాడు జిల్లా మైనార్టీ సెల్ కార్యదర్శి పొట్లపాడు సాయిబా నిందితులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. vinukonda పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా vinukonda పట్టణానికి చెందిన షేక్ నాగూర్ బాషాను నియామకం చేసినట్లు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అట్లూరి విజయ్ కుమార్ తెలిపారు. స్థానిక ఎల్వీఎస్ ఫంక్షన్ హాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు. నాగూర్ బాషా పట్టణానికి చెందిన ముస్లిం మైనార్టీ వర్గానికి చెందిన వారు మంచి కుటుంబ నేపథ్యంతో కలిగి ఉండి వారి కుటుంబం ఆడి నుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీని పట్టణంలో బలోపేతం చేస్తానని, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో పార్టీ పట్ల నిబద్ధత, అంకిత భావంతో పట్టణంలో బలోపేతం చేస్తానని నాగూర్ బాషా తెలిపారు.
ఆ టైంలో గుంపులు గుంపులు ఉండాలి నిలబడి.
అలాగనే vinukonda నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు vinukonda నియోజకవర్గంలోనే అనేకమైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితుల్లో, ముఖ్యంగా యువత పక్కదారి పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిరంకుశ పాలనను తిప్పికొట్టే ఒక దిశానిర్దేశతో మేము ముందుకు వెళ్ళాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతను మేల్కొల్పాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మీడియా మిత్రుల ద్వారా యువతకు మేము పిలుపునివ్వటం జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా మా రాష్ట్ర పిసిసి అధ్యక్షులు వారి సారథ్యంలో మస్తానవలి గారి, ఈ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మస్తానవలి గారి అధ్యక్షతన vinukonda నియోజకవర్గంలో రానున్న రోజుల్లో వైసీపీ నుంచి అన్ని పార్టీలలో ఉన్నటువంటి చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. రానున్న అతి తక్కువ రోజుల్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో చేరేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో షేక్ నాగూర్ బాషా ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో వందల మందితో ఈ నియోజకవర్గంలో షేక్ నాగూర్ బాషా ఆధ్వర్యంలో యువతంతా కూడా ముందుకు నడిచేటటువంటి పరిస్థితి రానున్న రోజుల్లో జరుగుతూ ఉంది. మాజీ కౌన్సిలర్లు కానివ్వండి, ఈ జిల్లాలో ఉన్నటువంటి అగ్రనేతలుగా పిలువబడేటటువంటి పూర్వపు కాంగ్రెస్ పార్టీ లీడర్లందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇప్పటికే చాలామంది మాతో టచ్లో ఉండి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి ముందుకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈ vinukonda నియోజకవర్గంలో ఉంది. ఏదైతే మొదటి వారంలో ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అవినీతి పాలనను తిప్పికొట్టే విధంగా వాడవాడలా రాహుల్ బాటాని, వాడవాడలా కాంగ్రెస్ బాటాని, ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చే ఒక దిశగా ముందుకు వెళతామని ఈ సందర్భంగా మీ అందరి ద్వారా, మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ గతంలో ఉన్న ఇందిరమ్మ రాజ్యాన్ని తెలియజేసే విధంగా కాంగ్రెస్ పార్టీలో అందరూ చేరి ఇప్పటికే రాష్ట్రాల్లో మన వైపు, మన ఆంధ్ర చుట్టుపక్కల ఇటు కర్ణాటక కానీ ఇటు తెలంగాణ కానీ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ఇందిరమ్మ రాజ్యాన్ని చూడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో, అట్లాగనే పెద్ద పెద్దవాళ్ళు కాంగ్రెస్లో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాంగ్రెస్లో చేరటానికి ముందుకొస్తున్నటువంటి పరిస్థితి మేము అడుగుతూ ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ఎక్కడి వరకు కాదు, గత 17 రోజుల నుంచి అంగన్వాడీలు, మహిళలు వారికి గౌరవ వేతనంగా చాలా తక్కువగా ఇస్తున్న పరిస్థితుల్లో 26,000 రూపాయలు ఇవ్వాలనే ఒక న్యాయమైన డిమాండ్ని మేము కోరుతూ ఉన్నాం. మా కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము అడుగుతూ ఉన్నాం, ఈ ప్రభుత్వం ఆ రోజున హామీలు ఇచ్చినటువంటి ఇదే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినటువంటి పరిస్థితి జరుగుతుంది. మీరు ఇచ్చినటువంటి హామీలు గుర్తు రాలేదా అని అడుగుతూ ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి ఎలక్షన్కి ముందు ఇచ్చినటువంటి హామీలను ఇప్పటి వరకు పూర్తి చేయనటువంటి పరిస్థితుల్లో ఉద్యోగస్తులు రోడ్డు మీదకి వచ్చినారు, మహిళలు రోడ్డు మీదకి వచ్చారు, యువత రోడ్డు మీదకి వచ్చారు. అలాగనే నిరుద్యోగులు వాళ్ళకు ఉద్యోగాలు లేక అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉంటే ఎంతవరకు వారిని పట్టించుకున్నటువంటి పరిస్థితి జరగనే జరగలేదు. మేము అడుగుతూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము అడుగుతూ ఉన్నాం, ఈ మహిళలకు, ఈ అంగన్వాడీలకు, ఈ నిరుద్యోగులకు మీరు న్యాయం చేసేటటువంటి పరిస్థితి ఉందా లేదా అని అడుగుతూ ఉన్నాం. మరి ముఖ్యంగా వరికపూడిశాల ఆ ప్రాజెక్టు విషయం మనం చూసినట్లయితే గత ప్రభుత్వాలని నువ్వు విమర్శించినటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్కి ముందు, ఎలక్షన్కి ఇంకా 4 నెలలు 3 నెలలు ఉన్నటువంటి పరిస్థితుల్లో శంకుస్థాపనలకే పరిమితమైందే తప్ప పూర్తి స్థాయిలో ఆ ప్రాజెక్టును పూర్తి చేసినటువంటి పరిస్థితి లేదు. నేను ఇప్పుడు అడుగుతూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ద్వారా మిమ్మల్ని నిలదీస్తూ ఉన్నాం. ఎలక్షన్ మరో 3 నెలలు 4 నెలలు ఉందనంగా ఈ రోజున మీరు శంకుస్థాపన చేశారే, ఆ రోజున ఉన్నటువంటి ప్రభుత్వాలను మీరు విమర్శించారే, మీకు గుర్తుకు రాలేదా? ఇంకా 3 నెలలు 4 నెలలు ఉందనంగా మీకు ఇప్పుడు గుర్తొచ్చిందా వరికపూడిశాల? ఆ ప్రాజెక్టు వల్ల దళితులు నష్టపోతూ ఉంటే ఆ ప్రాజెక్టు తీసుకురాకుండా నీళ్లు లేని స్థితిలో ఇబ్బంది పడుతూ ఉంటే ఏ గుర్తుకు రాలేదా మీకు? మా దళిత సోదరుడు అనేక మంది రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఇబ్బందులు మీకు గుర్తుకు రాలేదా అని అడుగుతూ ఉన్నాం. ఆ రోజున మీ తండ్రి గారైనటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఎంతగానో సహకరించి ఈ ప్రాజెక్టును తీసుకొచ్చేటటువంటి కంకణం కట్టుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా మీ తండ్రి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి మీకు లేదా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు అని అడుగుతూ ఉన్నాం. అలాగనే ఈ నియోజకవర్గంలో యువతకు ఒక్కటే పిలుపునిస్తూ ఉన్నా, యువతకు నిరుద్యోగులు లేకుండా ఉద్యోగస్తులు కావాలంటే కాంగ్రెస్కి పట్టం కట్టాల. రాండి, నడుం బిగించి అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించే ఒక దిశగా వెళదామని చెప్పి త్వరలో బహిరంగంగా తమ్ముడు చేసేటటువంటి ప్రతి ఒక్క యువతను మేల్కొల్పే కార్యక్రమాల ప్రతి దాంట్లో కూడా రాష్ట్ర అగ్రనేతలందరి దృష్టికి తీసుకెళ్ళి ఈ నియోజకవర్గానికి త్వరలోనే ముఖ్య నేతలందరితో ఒక పెద్ద మీటింగ్ జరుగుతుందని మీ అందరి ద్వారా తెలియజేస్తూ ఉన్నా.
రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు ఉంటాయని vinukonda నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అట్లూరి విజయ్ కుమార్ తెలిపారు. Vinukonda పట్టణంలోని ఎల్వీఎస్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం త్వరలోనే రానున్నదన్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిలతో ఆంధ్రాలో రానున్నదన్నారు. రానున్న అతి తక్కువ రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో భారీలో చేరికలు ఉంటాయని ముఖ్య నేతలు పార్టీ వైపు చూస్తున్నారని పేర్కొన్నారు. నేడు వైసీపీ హయాంలో అన్ని రంగాల ప్రజలు రోడ్ల మీదకు వచ్చిన పరిస్థితి ఉందన్నారు. ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే ఉన్నాయన్నారు.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి నిర్ణయం చొప్పున ఆ రోజున రాహుల్ గాంధీని ప్రధాని చేసే అంతవరకు కూడా విశ్రమించని గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు.
టిఎన్ఎస్ లాడ్జి, టిఎన్ఎస్ లాడ్జిలో 103 కాదు. ఇది అట్లూరు ఉండాలి.
అలాంటి రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను పుంజిపుచ్చుకున్నటువంటి వ్యక్తి ఈ రోజున షర్మిలమ్మ గారు.
ఇది మన అట్లూరు విజయ్ కుమార్ ప్రెస్ మీట్. అట్లూరు విజయ్ కుమార్ press meet.
షర్మిలమ్మ గారు Already సోనియమ్మ గారిని, రాహుల్ గాంధీ గారిని కలవటం జరిగింది, అన్ని మంతనాలు చేయటం జరిగింది.
నాకు తెలియదు.
అతి త్వరలో ఒక సరైన నిర్ణయం తీసుకోవటానికి మేము స్వాగతిస్తూ ఉన్నాం. వైఎస్ షర్మిలమ్మ గారికి ఘనంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఇబ్బందులు పడుతూ ఉన్న సమయంలో ఈ రోజున మహిళల పట్ల, వృద్ధుల పట్ల, గర్భిణీ స్త్రీల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఉచిత బస్ ప్రయాణం అనేది చాలా గొప్ప నిర్ణయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఏదైతే మేము మేనిఫెస్టోలో పెట్టామో కర్ణాటకలో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం జరుగుతూ ఉంది. అలాగనే రీసెంట్గా తెలంగాణలో ఉచిత ప్రయాణం బస్ ప్రయాణం జరుగుతూ ఉంది. ఎంతోమంది మహిళలు హర్ష వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ఒక గొప్ప నిర్ణయం తీసుకుందని చెప్పి హర్ష వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ దేశంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఫామ్ చేస్తూ ఉంది. మరి అలాంటి ప్రభుత్వాన్ని కోరుతున్న ప్రజల కలలు నెరవేరేటటువంటి సమయము ఉంది. యువతకు పెద్దపీట వేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో తమ్ముడు లాంటి వ్యక్తులని అనేక మందిని పార్టీ ఆహ్వానిస్తూ ఉంది. ఈ రోజున అతి చిన్న వయసులో నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేటటువంటి అవకాశాన్ని కల్పించిన కాంగ్రెస్ పార్టీ 2019 ఎమ్మెల్యేగా పోటీ చేసిన నేను అలాగనే రేపటి రోజున ఇలాంటి పట్టణంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్న ఇలాంటి పట్టణంలో తమ్ముడు లాంటి వ్యక్తులు అధ్యక్షులుగా మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని కమిటీలను అతి త్వరలో ఈ వారం 10 రోజుల్లో అన్ని కమిటీలను పూర్తి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా.
ఇన్ని రోజుల నుంచి పార్టీని మా vinukondaలో ఆర్కే నాయుడు అనే వ్యక్తి తీసుకొని వస్తున్నారు. అతన్ని కూడా కలుపుకొని పోయే ప్రయత్నం ఏమైనా ఉందా?
ఏ రోజున మీరన్న పేరు ఏంటో నాకు తెలియదులే, కానీ ఇంతవరకు ఇన్ని రోజుల్లో ఒక పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నా నోటీసులోకి ఇంతవరకు అలాంటి పేరు నేను వినపడలేదు. అలాంటి వాళ్ళు మా పార్టీలో ఇంతవరకు లేరు. ఎవరికైనా వాళ్ళు టవలేసుకొని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నచ్చి వస్తాను, కలిసి పనిచేస్తామని ఎవరికైనా కూడా పార్టీ పూలబాట వేస్తూ ఉంది. Most welcome to our Congress party. అంతేగాని ఏదో గ్రూపుల్లోనో వాడా ఏడా ఒక టవలేసుకొని చేసే వాళ్ళ గురించి నేను మాట్లాడినా. స్ట్రైట్గా అడుగుతూ ఉన్నా, మీరు కలిసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతాను అని అన్నా కూడా most welcome to Congress party. నేను స్వాగతం పలుకుతూ ఉన్నా. ఈ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ప్రతి ఒక్కరికి నేను స్వాగతం పలుకుతూ ఉన్నా.
గత 4 సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు పనిచేయలేదు కదా, ఎలక్షన్ మూమెంట్ ముందే ఎందుకు వచ్చారు?
నేను పని చేయనటువంటి పరిస్థితి ఉందో లేదో ప్రజలను అడగండి. vinukonda నియోజకవర్గంలోనే నేను పనిచేస్తూనే ఉన్నా. 5 మండల అధ్యక్షులను కానివ్వండి, 5 మండలాల్లో ఉన్నటువంటి గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు తిరుగుతూనే ఉన్నా. అంతే తప్ప పని చేయని పరిస్థితి అంటూ లేనే లేదు.
అంగన్వాడీలు చేపడుతున్న సమ్మె 17వ రోజుకు చేరుకుంది. దీనిలో భాగంగా ఎమ్మెల్యేకి వినతి పత్రం ఇవ్వడానికి ఇంటి వద్దకు వెళ్లిన సందర్భంగా జరిగిన గొడవతో సమ్మె శిబిరం వద్ద అఖిలపక్ష మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి TDP party, Janasena party, Congress party, CITUC, AITUC, MIM, MRPS, CPI, CPM, ప్రజాప్రతినిధుల, అధికారుల బాధితుల పోరాట సమితి సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఒంటెద్దు పోకడ దురుసు దురుసు ప్రవర్తనను పాల్గొన్న నాయకులు తీవ్రంగా ఖండించారు. ఆడవారిని దూషించిన వారిని ఎవరూ సమర్థించరు అని, ఏ శాసనసభ్యులు దురుసుగా ప్రవర్తించలేదని, ఇలాంటి వారిని ఎవరూ సహించరని, గద్దె దించే వరకు పోరాడుతామని తెలియజేశారు. అనంతరం ముఖ్యమంత్రికి పోస్ట్ కార్డులు ఉద్యమం ద్వారా తెలియజేశారు.
మరి స్థానిక శాసనసభ్యులు చాలా గంభీరంగా ఒక అద్భుతమైన నటనా కౌశల్యం కలిగినటువంటి వ్యక్తిగా ఆయన మీడియా ముందు మాట్లాడతారు. పరమ భక్తుడిగా కొండ మీద దేవాలయాన్ని నిర్మించానని చెప్తాడు. ఇందా మనాలు చెప్పారు, ఎక్కడ స్త్రీలను గౌరవించబడుతుందో అక్కడ దేవతలు ఉంటారని మన భారతీయ సాంప్రదాయం. అలాంటి vinukonda గడ్డ మీద సకల మతాలు, సకల కొత్త కులాలు స్వాతంత్రం ముందు నుండి ఈనాటి వరకు ఐక్యంగా కుల మత ద్వేషాలు లేకుండా రాజకీయాలు నడుపుకుంటూ ఉన్నాం.
అందువల్ల ఇవంతా కూడా సమాజం, సభ్య సమాజం సిగ్గుపడతా ఉంది. vinukonda ప్రజలు, vinukonda నియోజకవర్గ ప్రజలందరూ కూడా పొద్దున్న నుంచి అసలు ఫోన్లు ఫోన్లు ఒకటే ఫోన్లు. ఏందండి అంత దుర్మార్గం చేస్తే మీరు ఎందుకు కోరుకున్నారని. అవునండి, మేము మగవాళ్ళం కాదు, అదే మహిళలు మొత్తం 400 మంది ఉన్నారు. అదే మగవాళ్ళు అయితే ఖచ్చితంగా అక్కడే బుద్ధి చెప్పేవాళ్ళు. మహిళలు కాబట్టి శాంతియుతంగా బాధపడి మనస్సు వేదన చెంది బాధపడి వచ్చారు, అంతగా తప్ప వేరొకటి కాదు. మగవాళ్ళు అయితే అక్కడే ఖచ్చితంగా బుద్ధి చెప్పొచ్చేవాళ్ళం అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది.
మరొక విషయం ఏంటంటే 30 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, ఎంతో మంది ఎమ్మెల్యేలు చూసాం. ఇంత వివాదాస్పదమైన ఎమ్మెల్యే నేను ఇంతవరకు చూడలేదు. గతంలో గడిపూడి నరేంద్ర అనే వ్యక్తి వేల్పూర్లో గిట్టుబాటు ధర అడిగితే 307 కేసు కడితే ఇలాంటి దుర్మార్గుని శిక్షించాలని చెప్పి మాట్లాడితే ఇక్కడే నా మీద తప్పుడు కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ పిలిపించి సిఐ చేత బూటు కాలుతో గుండెల మీద దండించిన వ్యక్తి ఈ ఎమ్మెల్యే. ఇటువంటి వ్యక్తి మీకు న్యాయం ఎలా చేస్తాడు? అందుకని ఇక్కడ మనం అడగాల్సింది ఆయన కదా. ఆయనే ఉంది 5 సంవత్సరాలు రోడ్లు వేస్తే గెలుస్తాడు, పోతాడు. కానీ ప్రభుత్వ అధికారులు ఉన్నారు చూసారా, పోలీస్ శాఖ వారు కానీ ఇతర ప్రభుత్వ అధికారులు ఎవరైనా, మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పదవులు తీసుకున్నారు. రాగద్వేషాలకు అతీతంగా న్యాయం వైపు పోరాటం చేస్తాం.
అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నిర్మించు ధనుర్మాస మహోత్సవాలలో భాగంగా స్థానిక అంకాలమ్మపేటలో అంకాలమ్మ తల్లి దేవస్థానం వద్ద నుండి ఏనుగుపాలెం రంగనాయక స్వామి గుడి వద్దకు, అక్కడి నుండి ఏడీపీ బ్యాంక్ వీధి అమ్మవారి దేవస్థానం వద్దకు ఆలయ మహిళా భక్త బృందం ఆధ్వర్యంలో స్వామివారి ఉత్సవమూర్తులతో లక్ష్మీ నరసింహస్వామి ఊరేగింపు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ధనుర్మాసంలో స్వామివారి ఊరేగింపు కార్యక్రమం గ్రామ అభివృద్ధి, గ్రామంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేలాగా స్వామివారి చూపు గ్రామంపై ఉండాలని, ఆ స్వామివారి దివ్య ఆశీర్వాదంతో అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో లోక కళ్యాణార్థకం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. మహిళలు స్వామివారికి నిండు బిందెలతో వారు పోసి కొబ్బరికాయలు కొట్టి మంగళహారతులు గడప గడపకు స్వామివారు వెళ్లడం జరుగుతుందని మేళతాళాలతో ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుపై vinukonda పోలీస్ స్టేషన్లో ఏఐటీయూసీ, సిఐటియు నాయకులు ఫిర్యాదు చేశారు. అంగన్వాడీల సమ్మెపై వినతి పత్రం ఇచ్చేందుకు వెళ్లిన సిఐటియు నాయకులు హనుమంతరెడ్డి, ఏఐటీయూసీ మారుతి వరప్రసాద్లతో పాటుగా మరో ఇద్దరు అంగన్వాడీలపై ఎమ్మెల్యే bolla brahmanaiudu తన వర్గీయులతో కలిసి దాడులు చేయించారని, వెంటనే కేసు నమోదు చేయాలని అఖిలపక్ష నాయకులతో కలిసి vinukonda పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే bolla brahmanaiudu ఆధ్వర్యంలో అంగన్వాడీ ముస్లిం మహిళలపై జరిగిన దాడిని పల్నాడు జిల్లా మైనార్టీ సెల్ కార్యదర్శి పొట్లపాడు సాయిబా ఖండించారు. vinukonda పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ అంగన్వాడీలు తమ సమస్యలను చెప్పుకునేందుకు వెళ్తే వారిపై ఎమ్మెల్యే bolla brahmanaiudu దురుసుగా ప్రవర్తిస్తూ వివిధ ప్రజా సంఘాల నాయకులను, అంగన్వాడీలను పరుష పదజాలంతో దూషిస్తూ వారిపై దాడికి చేసేందుకు తన అనుచరులను పురమాయించడం దారుణమన్నారు. ఈ ఘటనలో దళిత అంగన్వాడీ కార్యకర్త ఎలిజబెత్, ముస్లిం మైనార్టీ అంగన్వాడీ హెల్పర్ షేక్ కరీమున్నీసా గాయపడ్డారన్నారు. దీనిపై విచారణ చేపట్టి ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుపై మహిళలపై దాడి చేసిన నిందితులను పట్టుకుని వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సీఎం క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ప్రముఖ భారత క్రికెటర్ అంబటి తిరుపతి రాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముఖ్యమంత్రి పార్టీలోకి సాదరంగా ఆయన్ను ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో deputy CM Narayanaswamy, MP Peddireddy Mithun Reddy పాల్గొన్నారు. శావల్యాపురం మండలంలోని పొట్లూరి గ్రామానికి చెందిన గుడిపూడి అంజయ్య అనే వ్యక్తి సెల్ ఫోన్ పోగొట్టుకోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్పందించిన ఎస్ఐ తిరుమలరావు మొబైల్ ట్రేస్కి పెట్టి రికవరీ చేశారు. బాధితుడికి చెందిన పోకో మొబైల్ ఫోన్ను బాధితుడికి అందజేశారు. ఈ సందర్భంగా అంజయ్య ఎస్ఐ తిరుమలరావుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.